జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బూడాపాటి శివదత్తు జన్మదిన వేడుకలు పాయకరావుపేటలో ఘనంగా జరిగాయి ఉమ్మడి విశాఖ తూర్పు గోదావరి జిల్లాకు చెందిన జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు నడమ శివదత్తు తన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి బుడపాటి శివదత్ తన జన్మదిన వేడుకలను అభిమానులు కూటమి నాయకులు కార్యకర్తలతో కలిసి ఘనంగా జరుపుకున్నారు విశాఖ అనకాపల్లి కాకినాడ జిల్లాలకు చెందిన జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలిపారు శివదత్తుతో కేక్ ఆనందాన్ని పంచుకున్నారు ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ జనసేన పార్టీ తరపై ప్రభుత్వం గెలుపుకి ఆహార కృషి చేసిన శివదత్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ సందర్భంగా అభిమానులు ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేసి ఉచితంగా రక్తదానం చేశారు ఉమ్మడి విశాఖ కాకినాడ జిల్లా తుని పాయకరావు పరిసర ప్రాంతాలకు చెందిన అభిమానులు నాయకులు పాల్గొన్నారు పార్టీ రాష్ట్ర కార్యదర్శి పార్టీ మా అందరికి అప్పుడు మా అందరి తాలూకా అన్నదముల్లి అట్టివాడు నా సోదరు సమ్మానుడు శ్రీ బోడపాటి శివదత్త గారు నాకు సాచారులు చోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జి గారు శ్రీ పివిఎస్ఎన్ రాజు గారు ఒక్క రాష్ట్ర పార్టీ కార్యదర్శి శ్రీమతి అంగ ప్రశాంత్ గారు ఒక జిల్లా నలుమూలల నుంచి బోడపాటి శివదత్త గారి పైన ఉన్నటువంటి అభిమానంతో గౌరవంతో వారి జన్మదిన వేడుకల్లో పాల్గొనాలని వచ్చినటువంటి జనసేన పార్టీ నాయకులకు జన సైనికులు అందరికీ ఉదయపూర్ నమస్కారం చాలామంది జన్మదినోత్సవం జరుపుకుంటారు కానీ జన్మదినోత్సవం జరుపుకోవడానికి అర్హత ఉండాలని నేను అన్నగాని కానీ అర్హత ఉన్న మనిషి బోడపాటి శివదత్త గారు అనుదినం పార్టీ ఆయనకి ఇచ్చింది సెక్రటరీ అంతేగాని గవర్నమెంట్ పోస్ట్ కాదు కానీ ఎమ్మెల్యే ఎంపీ ఏ విధంగా అయితే ప్రజల తాలూకా యోగక్షేమాలు గ్రామాల తాలూకా అభివృద్ధి కోరుకుంటారో ఆ రకంగా ఏ అధికారం లేకపోయినా గెలిచింది తొమ్మిదేళ్ల నుంచి జనసేన పార్టీ పటిష్ట కొరకు జనసేన పార్టీలో యువతకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా అన్ని కమిటీల్లో ప్రాధాన్యత పెరిగే విధంగా ప్రజలతో మమేకం అవుతూ ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా అనేక ఇబ్బందులు వస్తాయి పొల్యూషన్ కానీ లేదా ఇంకోటలు కానీ ఇలా అన్నిట్లు కూడా ఎదుర్కొని విప్లవకారులు లాగా మాకు పనిచేస్తున్నటువంటి పార్టీకి వెన్ను నిలుస్తున్నటువంటి నియోజకవర్గంలో శ్రీ శివదత్ గారిని పూర్తిగా మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి అభినందిస్తున్నాం భవిష్యత్తులో కూడా ఇవాళ రేపు ఇద్దరు రోజులు పట్టవచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఎవరు నేరుగా రికమెండ్ చేసే పేరు కాదు రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి కొంత తక్కువ మందిని ఆయన పేరు పెట్టి పిలుచుకొని ఆయన సున్నితంగా యోగక్షేమాలు అడిగే టీంలో మా శివదత్ ఒకడు పది మంది ఐదు మంది ఉంటారు అలాంటిది అది కారణం ఆయనకి ఇచ్చింది చిన్న పదవి కానీ ఆయన చేసినటువంటి పని ఎక్కువ అంకిత భావం డెడికేషన్ పార్టీపై నిబద్ధత పార్టీలో సీట్ ఇవ్వలేదని లేదంటే ఎమ్మెల్యే ఇవ్వలేదనో లేదంటే ఇంకో గుర్తింపు లేదేనో ఏనాడు మాట్లాడలేదు నాకు ఇచ్చిన పదవి నేను చేస్తానని మాకు వారాహి రథం వారాహి యాత్ర మాకు జనసేన పార్టీగా అత్యంత ప్రతిష్టాత్మకమైంది ఆ వారాహి యాత్ర ప్రారంభం నుంచి చివరి వరకు రథసారిగా ముందున్నారు శివదత్త గారు అందుకని భవిష్యత్తులో కొద్ది రోజుల్లో ఇంకా మనందరం మెచ్చుకునే మనందరం గౌరవించే అవకాశం కూడా గవర్నమెంట్ నామినేటెడ్ లో అవకాశం కూడా దొరుకుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి నా స్వాగత సమానులు శ్రీ బోడపాటి సోదర ఈరోజు జన్మదినాన్ని పురస్కరించుకుని ఎంతమంది స్వచ్ఛందంగా మా తమ్ముడు పట్ల ప్రేమ చూపించినందుకు అందరికీ పాయిక్రాయపేటలో ఉన్న జనసేన పార్టీ మొత్తానికి నేను కొద్దిగా తెలియజేస్తూ ఒకే ఒక మాట శివ మనసులో ఏముందో అదే ఉంటుంది చేతల్లో ఏముందో మనసులోదే ఉంటుంది నిష్క మనిషి మరి ఒక మంచి నాయకత్వం ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో చాలా ఉన్నతికి ఎదగాలని ఆయన సేవలు తో పాటు ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్రానికి అందిస్తున్నారు ఇప్పటికీ ఆయన ఆ స్థాయిలో ముందుకు వెళ్ళాలని ఆయన ఎప్పుడూ కూడా సుఖ నా సహచర కార్యదర్శి అయినటువంటి శ్రీ బోడబట్ శివదత్ గారికి మనందరి తరఫున మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ రోజు ముఖ్యులందరూ తెలియజేసిన విధంగా ఒకే ఒక మాటలు ఆయన గురించి చెప్పాలంటే అనుకున్నది చేస్తారు చేసేది ఎవరు ఆపినా సరే ఆపరు అంతే అంటే ఎదుటోడు ఏమనుకుంటారు ఏమో అది పది మందికి ఉపయోగపడుతుంది అది అంటే ఎందాకైనా మనం లాక్కొని వెళ్ళాలని ఆయనతో ఎప్పుడు మాట్లాడినా సరే ఆయన నేను ఎప్పుడు కొట్టుకుంటున్నట్టే మాట్లాడుకుంటా నేను ఒకటి అడిగితే లేదు మేడం నలుగురి కోసం మించిన వాడు ఎవడేమనుకుంటే మనకేంటి అన్న స్వభావంతో ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఒక మంచి స్థానంలో కచ్చితంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తీసుకుని వెళ్తారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఆ రోజు ఆ స్థాయికి వెళ్ళినా సరే ఇలానే అందరి అన్నలానే ఉండాలని చెప్పి మరొకసారి ఆయనకి తెలియజేస్తూ ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలని చెప్పి మన స్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి నవయుగమే సైనికుడా సమయము తెలియని సేవకుడా నవ్యాంధ్రకు ప్రగతిని చూపడి ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది ప్రతి గడప నీకే స్వాగతం కోరింది ఓ ప్రతిబాడాకే మద్దతు బలికింది